అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. మొన్న ఒక పది మంది బ్యాచ్ని దింపారు వైసీపీ ప్రమోషన్ కోసం. వాళ్ళు ఆ రిప్లైలు చూసేసి దండం పెట్టి, అంటే కామెంట్లు అవి వస్తుంటాయి కదా, వాటిని చూసి భయపడిపోయి దండం పెట్టి, నాయన మీ ప్రమోషన్ వద్దు, మీరు వద్దు, మీకు దండం పెడతాం, మమ్మల్ని వదిలేయండి అని చెప్పి పారిపోయినట్టున్నారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇంకొక పది మందిని దింపారు. అంటే సొంత వాళ్ళ మీద నమ్మకం లేక, వాళ్ళకి ఎస్టాబ్లిష్డ్ సోషల్ మీడియా ఉంది, చాలా మంది వాళ్ళ తరపున మాట్లాడేవాళ్ళు, అంటే బూతులు బాగా మాట్లాడేవాళ్ళు, భాషా పండితులు వీళ్ళందరూ ఉన్నారు, డాక్టర్లు, యాక్టర్లు, జ్యోతిష్యులు, వీళ్ళన్ని అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు వాళ్ళకి. మరి ఎందుకో మరి వీళ్ళ మీద పడ్డారు. వీళ్ళు ఎవరంటే ఏదో ఒక యాభై రూపాయలు వంద రూపాయలు మేకప్ వేసుకొని ఏదో నాలుగు బూతు మా బూతు పాటలకి డ్యాన్సులు వేసుకుంటా ఉంటే ఎవడో తలక మాసినోడు నాలుగు ప్రమోషన్లు, ఆ ప్రమోషన్లు కూడా ఏంది, సమ్మక్క సారక్క జ్యోతిషాలయం, ఆ గురువు గారు, తర్వాత వచ్చి బెట్టింగ్ యాప్లు, ఇవన్నీ కూడా జనాల్ని ముంచేటటువంటి ప్రమోషన్లే. ఆ ప్రమోషన్లు చేసుకొని ఏదో నెలకు ఒక పదివేలు పదిహేను వేలు సంపాదించుకునేటటువంటి సామాన్యులు అన్నమాట వాళ్ళు. మీరు దాదాపుగా బొక్కలో పడిపోతారు వాళ్ళని చూడటంతో. ఆ కారు పక్కన డ్యాన్స్ చేస్తుంది కాబట్టి ఈ అమ్మాయి చాలా కోటీశ్వరాలని చెప్పి అంత సీన్ లేదు. ఆ నెంబర్లో బ్లర్ చేస్తుంటారు చూడండి. వాళ్ళకంతే ఉంటే అంతలావున ఆ బూతు పాటలకు డ్యాన్సులు వేయాల్సినంత అవసరం వాళ్ళకి లేదు. ఎవరైనా ఆత్మాభిమానం కలిగిన వాళ్ళు పదహారు పదిహేడు సంవత్సరాల అమ్మాయిలు తీసుకొచ్చి అట్లా పబ్లిక్ ప్లాట్ఫామ్లో డ్యాన్సులు వేపిస్తారా చెప్పండి? అంటే వాళ్ళు అంతకు దిగజారిపోయిన వాళ్ళు, వాళ్ళని ఏం తప్పుపట్టాల్సిన అవసరం లేదు. కూటి కోసం కోటి విద్యలు అన్నట్టుగా వాళ్ళు ఏదో వాళ్ళ జీవనోపాధి కోసం దాన్ని ఎంచుకున్నారు. ఇప్పుడు వైసీపీ ఏంటంటే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా ప్రమోషన్ చేపిస్తుంది. వాళ్ళకి ఏంటంటే ఈ మెసేజ్లు కింద కామెంట్లు పెడుతుంటారు కదా, ఈ కామెంట్ల దెబ్బకి తట్టుకోలేక వాళ్ళు చివరికి ఆ కామెంట్ బాక్స్ను కూడా ఆఫ్ చేసేసుకుంటున్నారు. ఈ రోజు ఒక ఇద్దరు ముగ్గురు దింపారు. ఆ సభలకి జనాలు పోటెత్తిపోతున్నారు, మేము కూడా సిద్ధం, మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సిద్ధం ఓటేయడానికి అని చెప్పి ఆ కామెంట్లో మాత్రం అమ్మ నా బూతులు తిట్టిడిసి పెడుతున్నారు. ఎందుకు వాళ్ళ జీవితాలతో ఆడుకోవటం, వాళ్ళ ఏదో చిన్న చిన్న బతుకులు, వాళ్ళని వాస్తవంగా ఏంటంటే మేము మునుగుతున్నాం కాబట్టి మీరు కూడా మునిగిపోండి అన్నట్టుందే కానీ వాళ్ళ చేత ఏం ప్రమోషన్ చేపిస్తారు? వాళ్ళు ఇప్పుడిప్పుడే ఓటు వచ్చి ఉంటుంది, నాకు తెలిసి అంతా పదహారు పదిహేడు సంవత్సరాల పిల్లకాయల వాళ్ళు, ఆ ఓటు కూడా వచ్చి ఉండదు వాళ్ళకు. ఒకవేళ ఫాలోయింగ్ ఉంటే ఉండొచ్చు, ఎవడో తలకు మాసిన వాళ్ళు ఏదో కనిపిస్తుంది కదా అని చెప్పి కొంతమంది ఫాలో ఉండొచ్చు. వాళ్ళేమి ఇంప్రెషన్ చేయగలరు, వాళ్ళని ఏమి ప్రజల్ని ఉత్తేజపరచగలరు, వాళ్ళకి ఏమన్నా ఆర్థిక పరిజ్ఞానం ఉందా, లేకపోతే రాష్ట్ర పరిజ్ఞానం ఉందా, ఈ రాష్ట్ర భవిష్యత్తు మీద ఏమన్నా వాళ్ళకి ఒక అవగాహన ఉందా, గతం గురించి ఏమన్నా తెలుసుకొని ఉన్నారా?
అంటే ఎవరు కూడా వైసీపీ తరఫున మాట్లాడడానికి సిద్ధంగా లేరు. ఇప్పుడు మీరు ఎన్నికలకు సిద్ధం, యుద్ధానికి సిద్ధం అని వైసీపీ అయితే చెప్తుంది, కానీ జనం అయితే సిద్ధంగా లేరు వైసీపీ చెప్పే మాటలు నమ్మేదానికి. నమ్మారు, నమ్మినంతకాలం దాదాపుగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రస్థానం మొదలైనప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి వరకు అయితే నమ్మారు. ఇప్పుడు నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి ఏంటంటే ఎవరైనా ఇట్లాంటి ప్రమోషన్ ఏదో వస్తుంది పది రూపాయలకైనా ఆశపడే వాళ్ళు కూడా దయచేసి ఏంటంటే మీ భవిష్యత్తుని, మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. ఎన్నిటికో అవమానాలకి మీరు ఆ డ్యాన్సులు వేస్తూ ఉంటే నా కింద కామెంట్లు పెడుతుంటారు కొంతమంది సైకోలు. వాటిని కూడా తట్టుకొని నిలబడి కడుపాత్రం కోసం ఏదో చేసుకునే వాళ్ళు వీళ్ళ బారిన పడి మీ జీవితాలను నాశనం చేసుకోబోకండి. దాదాపుగా మీకు ఇప్పుడు ఫాలోయర్స్ కూడా తగ్గిపోయి ఉంటారు.